గిరిజనులకు తప్పని డోలిమోతలు. అనకాపల్లి జిల్లా దేవరాపల్లి మండలం చింతలపూడి పంచాయతీ శివారు బోడిగరువు గ్రామానికి చెందిన సాహు శ్రావణి అనే గర్భిణీకి సోమవారం ఉదయం పురిటి నొప్పులు వచ్చాయి. దీంతో గ్రామస్తులు ఆమెను డోలి కట్టి దేవరాపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారని, ఈ గ్రామానికి రోడ్డు సంపూర్తిగా నిలిచిపోవడంతో గిరిజనులు నానా అవస్థలు పడుతున్నారని తెలిపారు. రోడ్డు నిర్మాణాన్ని వెంటనే పూర్తి చేసి వెంటనే గిరిజనుల కష్టాలను తీర్చాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డి వెంకన్న డిమాండ్ చేశారు. సార్వత్రిక ఎన్నికల ముందు ఐటీడీఏ నిధులతో సుమారుగా 2 కోట్లతో రోడ్డు సౌకర్యం కల్పించాలని గత ప్రభుత్వం ఎర్త్ వర్క్ చేసిందని తెలిపారు. ఎన్నికలైన తర్వాత కూటమి ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో ఎక్కడ పనులు అక్కడే నిలిచిపోయాయని తెలిపారు. రోడ్డు సౌకర్యం లేక గిరిజనులు గర్భిణీ స్త్రీని శారద నది దాటించలేక గ్రామస్తులు డోలు కట్టి మోసుకువచ్చారని తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత గ్రామానికి డోలిమోతలు ఉండకూడదని స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రకటించారని, కానీ గిరిజనులకు డోలిమోతలు తప్పడం లేదని, కానీ రోజూ ఏదో ఒక గ్రామంలో గిరిజనులు డోలీలతో మోసుకు వస్తూనే ఉన్నారని తెలిపారు. గర్భిణీ స్త్రీలే కాదని ఈ గ్రామాల్లో ముసలివారు, చిన్నపిల్లలతో పాటు నిత్యావసర వస్తువులకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. వెంటనే డోలి మోతలు అరికట్టాలని, అసంపూర్తిగా నిలిచిపోయిన రోడ్డును వెంటనే పూర్తి చేసి గిరిజనుల కష్టాలు తీర్చాలని వెంకన్న డిమాండ్ చేశారు.
అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గం దేవరాపల్లి మండలంలోని చింతలపూడి పంచాయతీ బోడుగరువు గ్రామానికి చెందిన సాహు శ్రావణిని ఈరోజు శారదా నది దాటడం కోసం రహదారి సౌకర్యం లేక డోలు కట్టి దేవరాపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకురావడం అటువంటిది జరిగింది. ఇది అత్యంత దుర్మార్గమైన చర్య. గిరిజనులకి నేటికి డోలు మోతలు అటువంటివి తప్పట్లేదు. గిరిజనులు అనేకటువంటి ఇబ్బందులు ఈరోజు ఎదుర్కొంటా ఉన్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడైనా డోలు మోత అటువంటిది కనిపించట్లేదు, వీలు లేదని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే స్పష్టంగా చెప్పడం అటువంటి జరిగింది. కానీ ఈ రోజుకి ఎక్కడా కూడా గిరిజనుల కష్టాలు అటువంటివి తప్పట్లేదు. గిరిజనులకు రహదారి సౌకర్యం లేక ఈ జిల్లాలోని తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఈ రోజుకి ఎదుర్కొంటా ఉన్నారు. ఈరోజు పురిటినొప్పులు వచ్చినటువంటి సాహు శ్రావణి ఏదైతే ఉందో ఆ గ్రామానికి గతంలో బీటీ రోడ్డు 2 కోట్ల రూపాయలతోని ఐటీడీఏ నిధులతో వేస్తామని చెప్పేసి ఎంతవరకు చేశారు. కానీ ఇప్పటి వరకు 6 నెలలు అవుతుంది, దానికి అతి లేదు గతి లేదు. ఆ రోడ్డు నిర్మాణం అసంతృప్తిగా ఆగిపోవడం అటువంటిది జరిగింది. అసంపూర్తిగా ఆగిపోవడం వలన ఈరోజు గిరిజనులు అనేకటువంటి ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఏరు దాటాలంటే గర్భిణీ స్త్రీ కాదు, చిన్నపిల్లలు, ముసలోళ్ళు, అదేవిధంగా నిత్యావసర వస్తువుల కోసం గిరిజనులందరూ కూడా అనేక ఇబ్బందులు పడుతున్నారు. అక్కడ ఒక స్కూల్ ఉంది, పిల్లలు మ్యాథ్స్ వెళ్ళాలన్నా రావాలన్నా ఈరోజు వాళ్ళకి ఆ స్కూల్లో సౌకర్యాలు కూడా సగం సగం చదువులే ఈరోజు వాళ్ళకి అందుతూ ఉన్నాయి. కాబట్టి అటువంటి వాళ్ళే అభివృద్ధి చేయడం ద్వారానే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రాన్ని అభివృద్ధి చేసినట్టు అవుతుంది. అటువంటి గ్రామాలను అభివృద్ధి చేయకుండా